పదహైదు రోజుల నుండి త్రాగునీరు లేక విలవిలలాడుతున్న పొనకలదిన్నె గ్రామం గ్రామస్తులు బహుజన సంఘ నాయకులు బీఎస్పీ రాష్ట్ర కన్వీనర్ మంచాల లక్ష్మీనారాయణ, నవ్యాంధ్ర ఎంఆర్పీఎస్ జిల్లా అధ్యక్షుడు రామతీర్థం అమరేష్ మాదిగ, మాల మహానాడు రాష్ట్ర కార్యదర్శి Nandavaram Narasappa, right to information act Kurnool జిల్లా అధ్యక్షుడు బొగ్గుల తిక్కన్నలను ఆశ్రయించి ఎగ్జిక్యూటివ్ ఇంజనీరింగ్ వెంకటరాముడుకు ఫిర్యాదు చేశారు. ఈ సందర్భంగా నాయకులు మాట్లాడుతూ నందవరం మండలం పొనకలదిన్నె గ్రామంలో గత పదహైదు రోజుల నుండి త్రాగునీరు లేక ప్రజలు, పిల్లలు, వృద్ధులు, పశువులు నానా అవస్థలు పడుతున్నారని మా దృష్టికి రావడం వలన మా ద్వారా ఎమ్మిగనూరు ఎగ్జిక్యూటివ్ కార్యాలయంలో నందవరం ఏఈ వెంకట్రాముడు, గోనెగండ్ల ఏఈ శ్రీనివాసరెడ్డి గార్లకు ఫిర్యాదు చేశారు. తక్షణమే పొనకలదిన్నె గ్రామంలో త్రాగునీటి ఎద్దడి లేకుండా చొరవ తీసుకుని అక్కడ ప్రజలకు నీరు అందించాలని అన్నారు. లేని పక్షంలో వందలాది మందితో ఎగ్జిక్యూటివ్ కార్యాలయాన్ని ముట్టడించాల్సి ఉంటుందని హెచ్చరించారు. ఈ కార్యక్రమంలో పొనకలదిన్నె గ్రామస్తులు, బీసీ, ఓసీ, ఎస్సీ, ఎస్టీ కులస్తులు నరసింహులు, మల్లేష్, మాజీ సర్పంచ్ మునెప్ప, లక్ష్మీపండు, లక్ష్మీకాంత్, తెలుగు చిన్న ఈరన్న, కొండన్న, శ్రీరాములు, మల్లయ్య, ఆలూరు హనుమంతు, పెద్ద మల్లయ్య, అశోక్, ఏసు బజారి, గొల్ల పాపన్న, సోమన్న తదితరులు పాల్గొన్నారు.
వారం రోజుల నుంచి ఎల్ఎల్సి నుంచి అంటే ఎండాకాలం కావడంతో నీరు ఇబ్బంది కొరత ఉండకూడదని చెప్పేసి ఎల్ఎల్సి కాలువ కూడా వదలడం జరిగింది. మరి ఎల్ఎల్సి కాలువ అన్ని గ్రామాలకు సంబ అన్ని గ్రామాలకు మరి సమ్మర్ స్టోరేజీలు ఎక్కడెక్కడైతే ఉన్నాయో వాటన్నింటిని కూడా నింపి ప్రతి గ్రామానికి నీళ్లు వదలాలని చెప్పేసి ప్రభుత్వం ఉన్న అందు అందుబాటులో ఉన్న తెస్తున్నప్పటికీ మరి పొనకలదిన్నె గ్రామంలో గతంలో కూడా వీళ్ళు మా దృష్టికి తీసుకురావడం జరిగింది. ఇది ఇప్పటిదే కాదు, కొంత అది రాజకీయంగా కూడా అక్కడ ఇబ్బందులు పెట్టేటువంటి కార్యక్రమాలు చూస్తూ ఉన్నాము. ఇవి నీటి సమస్య విషయంలో రాజకీయం చేయొద్దండి దయచేసి. అక్కడ ప్రతి వ్యక్తికి నీళ్లు అవసరము, ప్రతి ప్రాణికి నీరు అవసరము. నీరు లేకుండా ఏ ప్రాణి జీవించలేదు కాబట్టి మీరు రాజకీయంగా ఏమైనా చేయాలనుకుంటే మనుషుల పైన చేయండి, కానీ నీటి సమస్యల పైన చేయొద్దని చెప్పేసి కూడా తెలియజేసుకుంటాను. కాబట్టి ఇటువంటి రాజకీయ కుట్రలు సామాన్యమైనటువంటి నీటి సమస్యల పైన చేయకుండా మరి ఆ గ్రామానికి ఏదైతే నీటి సమస్యలు ఉన్నాయో తక్షణమే పరిష్కరించాలని చెప్పి మాల మహానాడు తరఫున డిమాండ్ చేస్తా ఉన్న పేరు నరసప్ప, మాల మహానాడు రాష్ట్ర కార్యదర్శి.